ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఇప్పుడు అశరీరులై ఇంటికి వెళ్ళాలి. కనుక ఎవరితో మాట్లాడుతున్నా ఆత్మ భాయి భాయి అని భావిస్తూ మాట్లాడండి. ఆత్మాభిమానులయ్యేందుకు శ్రమపడండి. భవిష్యత్తులో రాజ్యతిలకం పొందాలంటే ప్రతి ఒక్కరూ చదువుకొని రాజ్యతిలకాన్ని తీసుకోవాలి. చదివించే కర్తవ్యం తండ్రిది. ఇందులో ఆశీర్వాదాల మాటే లేదు. సంపూర్ణ నిశ్చయం ఉంటే శ్రీమతాన్ని అనుసరించండి, తప్పులు చేయకండి. అభిప్రాయ భేదాలతో చదువును వదిలిపెడితే పాస్ కాలేరు. అందువలన బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీపై మీరు దయచూపుకోండి. ఆశీర్వాదాలు అడగరాదు, చదువుపై గమనముంచాలి. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మన్మనాభవ మధ్యాజీభవల అర్థం తెలుసుకోండి. నన్ను స్మృతి చేయండి. అనంతమైన పారలౌకిక తండ్రి పిల్లలను చదివిస్తున్నారు. మీరిప్పుడు అనంతమైన నాటకంలో పాత్రధారులు. సూర్యచంద్రులు సృష్టికి వెలుగునిస్తారు. సృష్టి యొక్క ఆది మధ్య అంత్యాల పరిచయాన్ని తండ్రియే ఇస్తారు. ఇది ఆత్మిక పాఠశాల. చదివించేవారు అభోక్త తండ్రి, పరంపిత శివపరమాత్ముడు. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ మీ సోదరాత్మలకు జ్ఞానం చెప్పాలి. పిల్లలందరూ తండ్రి వారసత్వానికి హక్కుదారులే. మీకిప్పుడు జ్ఞాన రత్నాలు లభిస్తున్నాయి. ఆత్మయే జ్ఞాన సాగరంగా అవుతుంది. మానవులు దేహాభిమానంలో ఉన్నందున ఆత్మాభిమానులుగా కాలేరు. ఇప్పుడు ఒక్క తండ్రిని స్మృతి చేయటానికి శ్రమపడాలి. అప్పుడు ఆత్మాభిమానులుగా అవుతారు. తండ్రి వారసత్వానికి అధికారులవుతారు. స్థూలమైన గురువులెవ్వరూ ఆత్మకు సద్గతిని ఇవ్వలేరు. బాబా చెప్తున్నారు, ప్రజాపిత బ్రహ్మ ఆదిదేవుడు. మీరు ఆదిదేవుని సంతానం. మీ బుద్ధిలో పూర్తి కల్పవృక్ష జ్ఞానమంతా ఉంది. ఈ జ్ఞానము వంశపారంపర్యంగా ఉండదు.
కేవలం సంగమయుగంలో మాత్రమే ఉంటుంది. బాబా చెప్తున్నారు, గృహస్థ మార్గంలో ఉంటూ పరస్పరం పురుషార్థంలో పోటీ పడాలి. స్వయాన్ని రాజ్య తిలకాన్ని దిద్దుకునేందుకు యోగ్యంగా చేసుకోవాలి. శివ జయంతి ఉత్సవాన్ని చాలా వైభవంగా జరుపుకోవాలి. ఎందుకంటే శివబాబా ఇచ్చే జ్ఞానరత్నాల ద్వారానే మీరు నూతన ప్రపంచంలో అత్యంత సంపన్నవంతులవుతారు. మీ భండారాలన్నీ నిండిపోతాయి. భగవంతుడు స్వర్గ రచయిత. వారి జన్మదినోత్సవం మహాశివరాత్రి పండుగను తప్పక చేయాలి. మీరు ఈ శరీర నామరూపాల నుండి భిన్నమై స్వయాన్ని ఆత్మగా భావించాలి. యోగ బలముతో గాని శిక్షలను అనుభవించి గాని మీరు తప్పక పవిత్రంగా కావాలి. శిక్షలను అనుభవిస్తే పదవి తగ్గిపోతుంది. తండ్రి పిల్లలకు స్వర్గరాజ్యాన్నే బహుమతిగా ఇస్తున్నారు. మరి ఆ తండ్రికి పిల్లలు ఏ బహుమతినివ్వాలి? బాబా చెప్తున్నారు, మీరిప్పుడు ఏమి చూస్తున్నారో అదేదీ మిగలదు. కనుక అనంత వైరాగిగా తయారు కావాలి. తండ్రి పతితులను పావనంగా చేస్తున్నారు. ఈ తండ్రిని నిరంతరం స్మృతి చేయాలి. ఇదే భగవంతునికి మనం ఇచ్చే కానుక. భగవంతుని పాత్ర చాలా ఉన్నతమైనది. సతోప్రధానంగా తయారు చేసేందుకే తండ్రి వచ్చారు. నిశ్చయం ఉంటే శ్రీమతాన్ని పూర్తిగా అనుసరించాలి. పొరపాట్లు చేయరాదు. అభిప్రాయ భేదాలతో చదువును వదిలిపెట్టరాదు. ఈశ్వరీయ జ్ఞానాన్ని అభ్యసించకపోతే ఉత్తీర్ణులు కాలేరు. కనుక మీపై మీరు దయ చూపించుకోవాలి. ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని స్వయం రాజ్యతిలకాన్ని మీకు మీరే దిద్దుకోవాలి. చదివించే కర్తవ్యం తండ్రిది. అంతేకాని ఇందులో ఆశీర్వాదాల మాటే లేదు. భక్తి మార్గంలో వలె ఇక్కడ ఆశీర్వాదాలు మరియు కృప చూపించమని అడిగే మాటే లేదు. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీకు ఆంతరికంలో చాలా సంతోషం ఉండాలి. శివ భోలానాథుడి ద్వారా మీకు తరగని ఖజానా లభిస్తోందని అర్థం చేసుకున్నారు.
ఇప్పుడు జ్ఞానరత్నాలను నింపుకుంటే రేపు అపారమైన తరగని ఖజానా మీ వద్ద ఉంటుంది. లెక్కలేనన్ని వజ్ర వైఢూర్యాలు మీ వద్ద ఉంటాయి. సమస్త సృష్టి, సముద్రము అంతా మనకే ఇచ్చేస్తారు. మన నుండి వీటిని ఎవ్వరూ దోచుకోలేరు. ఇప్పుడు భూమి కోసం, నీటి కోసం, భాష కోసం కూడా యుద్ధాలు చేసుకుంటున్నారు. ఈ పురుషోత్తమ సంగమ యుగంలో ఆత్మ స్మృతి ద్వారానే తమోప్రధానం నుండి శ్రేష్టంగా సతోప్రధానంగా అవుతుంది. వరదానము తండ్రి నుండి ఆస్తిని తీసుకుని ప్రతి పరిస్థితిని పరిష్కరించుకునే సాక్షి దృష్టాభవ. అతి తరువాతనే అంతం కావాలని పిల్లలైన మీకు తెలుసు. అన్ని రకాల అలజడులు ఎక్కువగా జరుగుతాయి. పరివారంలో కూడా తగవులు వస్తాయి. మనసులో కూడా అనేక చిక్కులు వస్తాయి. ధనము హెచ్చుతగ్గులవుతుంది. కానీ ఎవరైతే తండ్రికి సాథీలుగా ఉంటారో, సత్యంగా ఉంటారో వారి బాధ్యత తండ్రిదే. అటువంటి సమయంలో మనసు తండ్రి వైపు ఉంటే నిర్ణయ శక్తి ద్వారా అన్నీ దాటుకుంటారు. సాక్షి స్వరూపులైతే తండ్రి శక్తి ద్వారా ప్రతి పరిస్థితిని సులభంగా పరిష్కరించుకుంటారు. స్లోగన్: ఇప్పుడు అన్ని ఆధారాలను వదిలి ఇంటికి వెళ్లేందుకు ఏర్పాటు చేసుకోండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.